Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరిగిందండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం బురుజుపల్లి గ్రామం అండి. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి. ఈ జతని మొదటిసారిగా వీడియో అయితే తీస్తున్నాను. ఈ సీనియర్ విభాగం గిత్తల్ని తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. మొదటిసారిగా అయితే మనం వీడియో తీస్తున్నాం ఈ జతని. చూశారు కదండి, తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. చూశారు కదా, thank you అండి.